తిరుపతి జిల్లా కోట మండలం తిన్నెల్లిపూడి గ్రామ పంచాయతీలో స‌ర్పంచ్ అధ్యక్షతన టీడీపీ జిల్లా మహిళా అధికార ప్రతినిధి గండవరం సుష్మారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ రెవెన్యూ సదస్సు జరిగింది. త‌హ‌సీల్దార్ జేజేరావు, ఎస్ఐ పవన్ కుమార్, ఆర్ఐ మధులతో కలిసి వారు గ్రామస్తుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా గండవరం సుష్మారెడ్డి మాట్లాడుతూ తిన్నెల్లిపూడి గ్రామంలో అనేక భూ సమస్యలు ఉన్నాయన్నారు. ముఖ్యంగా ఇసుకను అక్రమంగా గ్రామంలో కొందరు ఇతర ప్రదేశాలకు తరలిస్తున్నారన్నారు. వీటిపై చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎస్ఐ మాట్లాడుతూ అక్రమ ఇసుక తరలింపు తన దృష్టికి వచ్చిందని, ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం టీడీపీ జిల్లా మహిళా అధికార ప్రతినిధి సుష్మారెడ్డి, త‌హ‌సీల్దార్, ఎస్ఐ, ఆర్ఐలను శాల్వాలతో సత్కరించారు.
వేదిక మీద ఉన్న మన సుష్మారెడ్డి గారికి, వేదిక ముందున్న రైతులకి, పత్రికా విలేకరులకు, సహచర ఉద్యోగులకు అందరికీ నమస్కారం. రెవెన్యూ సదస్సు అని మనము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ రెవెన్యూ సదస్సు అనేది 2014లో ఒకసారి జరిపారు, తర్వాత మరలా జరపలేదు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము గతంలో కూడా రీసర్వే మీకు సంబంధించి ఇక్కడే మీటింగ్ పెట్టుకున్నాం, సమస్యలు అడిగి తెలుసుకున్నాం. రీసర్వేలో ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బందులు కలిగి ఉంటే ఇవ్వండి అర్జీలని. ఈ రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా దానికి సంబంధించే. ఎందుకంటే రెవెన్యూ సమస్యల మీద ప్రజలు ఎక్కువగా ఫిర్యాదులు తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి కానీ సీఎం లెవెల్లో కూడా పోతున్నారు. సీఎం గారి దగ్గర కూడా ఎక్కువ అర్జీలు వస్తున్నాయి దీని మీద. ఆ విధంగా ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉన్నారు కాబట్టి గ్రామంలోకి వెళ్ళి ఒక రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేసి రైతుల యొక్క సమస్యలు ఏందో తెలుసుకొని పరిష్కరించే దిశగా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎందుకంటే కొన్ని అర్జీలకి కొంత పీరియడ్ ఉంటుంది, ఆ పీరియడ్ లోపల మేము పరిష్కారం చేయాలా. కొన్ని అర్జీలకి నెలల తరబడి కూడా పనిచేయాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు ఒక టీచర్ గారు వచ్చారు, ఇందాక ఒక సమస్య తీసుకొచ్చారు, అది నోషనల్ ఖాతాలో ఉంది, ఆయన పాస్ పుస్తకం పెట్టాలంటే తీసుకోదు. అటువంటి ఏం చేయాలంటే మనము రిపోర్ట్ రాసి జాయింట్ కలెక్టర్ గారికి పంపిస్తాం, అయ్యా దీన్ని రెగ్యులర్ ఖాతాగా మార్పు చేయడానికి మీరు అనుమతి ఇవ్వండి అని. వాళ్ళు అనుమతి ఇచ్చిన తర్వాత మేము రెగ్యులర్ ఖాతా చేసిన తర్వాత దాన్ని పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అటువంటి కొంత టైం వ్యవధి తీసుకుంటుంది. మిగతా టైం అంతా సర్వే ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా సరే మీకు సర్వే ప్రాబ్లంకి ఇచ్చుకోవచ్చు. లేదు భూములు వ్యత్యాసం ఉన్నా సరే రీసర్వేలో వ్యత్యాసాలు వచ్చాయి, రాలేదని మనం చెప్పడం లేదు, కరెక్ట్గా చేశారని కూడా చెప్పడం లేదు. రీసర్వే అనేది గతంలో గత ప్రభుత్వం రీసర్వే అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. రీసర్వే అనేది మంచి కార్యక్రమమే, కానీ అక్కడ ఏం జరిగిందంటే అసలు రెవెన్యూ రికార్డు అస్తవ్యస్తంగా ఉంది. ఎందుకుందయ్యా అంటే గతంలో కరణాల వ్యవస్థ ఉన్నప్పుడు రికార్డు బాగుంది. కరణాలు భూమి మీదకి వెళ్ళి ఏ రైతున్నాడు భూమి మీద ఏందని ఒకసారన్నా పోయి భూమి మీద తొక్కి రాసి రికార్డు తయారు చేసేవాళ్ళు.
మండల త‌హ‌సీల్దార్ గారు, ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ మేడం గారికి, మన విఆర్ఓ గారికి, మన తిన్నెలపూడి స‌ర్పంచ్ గారికి నా నమస్కారములు. మన కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ రీసర్వే రెవెన్యూ సదస్సును అందరూ సద్వినియోగంగా వినియోగించుకొని మీకు ఎటువంటి సమస్యలున్నా మన ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి అర్జీలు ఇచ్చుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. నమస్కారం. అలాగే మా ఎంఆర్ఓ గారికి చిన్న మనవండి సార్, మా విలేజ్లో ఎక్కువగా శివాయి భూమి ఆక్రమించుకోవడం జరిగిందండి. నేను పలు విధాలుగా చాలాసార్లు అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ శివాయి భూమిని గుర్తించి మీకు ఒక విన్నపించుకుంటున్నానండి. ఈ రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో ఒక గ్రామ నాయకురాలుగా మొత్తం శివాయి భూమి ఉంది సార్, ఇక్కడ మొత్తం ఆక్రమించేస్తున్నారు.
చేయండి సార్, మా భూములను అటకించుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరా అటకించుకుంటారా? ఒక్కొక్క ఎకరా అటకించుకున్నారు సార్.
ఈ శివాయి భూమిని ఎక్కడుందో పరిశీలన చేసి ఈ
ఉండు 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 ఉండు
రోజు చూడండి
శివాయి భూమిని
మాట్లాడుతూ నువ్వు మాట్లాడితే మళ్ళా.
చూడండి.
గుర్తించవలసిందిగా కోరుతున్నాను సార్. చెప్పలేదు.
ఒక్కొక్కరు.
చెప్పింది స్థానిక అవసరాల కోసం స్థానికులు ఎత్తుకోమని చెప్పింది గవర్నమెంట్. అంతేగాని ఇక్కడున్న ఇసుకను తీసుకెళ్ళి వేరే చోట తీసుకెళ్తాము, అక్కడి నుంచి ఇంకో చోట తీసుకెళ్తాము, ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఎవరి మీదైనా కేసులు కడతాం. అర్థమైందా? శాండ్ తీసుకెళ్తాం, అక్కడి నుంచి ఇంకో చోట తీసుకెళ్తాం. మీ ఊర్లో తోలుకోవాలా, లేదంటే మీ పక్క ఊరు కోట, ఈ చిన్న చిన్న విలేజ్ మన మండలం వరకు తోలుకోవాలా? మన మండలం దాటి ఏ బండి అయినా వెళ్ళిందంటే కేసు కడతాం చెబుతున్నా. అదొకటి తీసుకుని వెళ్తాం, బయటకు తీసుకెళ్ళి ఎక్కడెక్కడ ఆర్గనైజ్ చేయడం, ఇట్లాంటి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నా నోటీస్కి కొన్ని విషయాలు వచ్చినాయి. ఎవరైనా సరే శాండ్ తీసుకెళ్ళడం, ఒకళ్ళే ఆర్గనైజ్ చేయడము, వాళ్ళు ఒక్కళ్ళే శాండ్ మీద ఆధిపత్యం చలాయించడం, ఇట్లాంటి మా నోటీస్కి వచ్చినాయి. దాని మీద మేము చర్యలు తీసుకున్నాము. ఎవరైతే తీసుకున్నారో మొత్తం మీ ఊర్లో ఇసుకెత్తకుండా మొత్తం క్లోజ్ చేసాము. రేపు నుంచి ప్రతిరోజు మీ ఏరియాలో ఒక కానిస్టేబుల్ తిరుగుతాడు. ఎవరైనా సరే దొంగతనంగా శాండ్ తీసుకెళ్ళి వేరే చోట డంప్ చేసి ఇట్లాంటి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోము. ఇంకోటి, లోకల్గానే తోలుకోవాలి ఎవరైనా ఇసుక. గవర్నమెంట్ చెప్పి తీసుకొచ్చిన పాలసీ ప్రకారము వాగులు, వంకలు, కొండలు, గుట్టలు ఏదైనా స్థానిక అవసరాల కోసం ట్రాక్టర్లో ఇసుక తీసుకెళ్లాలని మాత్రమే చెప్పారు. అట్లా కాకుండా మీరు మీ ఇష్టం వచ్చినట్టు కౌంటర్లో పెట్టడాలు, వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడాలు, ఆ విధంగా కానీ ఎవరైనా సరే శాండ్ తోలితే మాత్రం చూస్తా ఊరుకోము. చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. మైనింగ్ వాళ్ళ పెట్టి వాళ్ళ యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేపిస్తాము.
కేసులు కూడా కట్టాల్సి వస్తుంది. శాండ్ని ఎవరైనా ఆర్గనైజ్ చేస్తే ఎవరైనా దోలుకోవచ్చు, ఎవరైనా ఎత్తుకోవచ్చు, కానీ స్థానికులు మాత్రమే తీసుకోవాలా, స్థానికులకు మాత్రమే అమ్ముకోవాలా. అంతేగాని బయటికి తీసుకెళ్ళి ఆర్గనైజ్ చేస్తే మాత్రం ఊరుకోము. చెప్పాల్సింది కాబట్టి చెప్తున్నాను. కొన్ని విషయాలు నా నోటీసులోకి వచ్చినాయి. ఈరోజు మొన్నటి నుంచి చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైనా సరే తీసుకోవాలంటే లోకల్ ఎంఆర్ఓ గారు సచివాలయం దగ్గరికి వెళ్ళి
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.